తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధం కలకలం రేపుతోంది. పోలవరం ఎడమ కాలువ భూసేకరణ పరిహారానికి సంబంధించిన ఫైల్స్ ను కొందరు సిబ్బంది తగలబెట్టినట్టుగా తెలుస్తోంది. దీనిపై స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా బ్రేకింగ్ పాయింట్స్ చూస్తున్నాము. తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్ కార్యాలయంలో అకస్మాత్తుగా ఫైల్స్ దగ్ధమయ్యాయి. దీనికి సంబంధించి కూడా పోలవరం ఎడమ కాలువ భూసేకరణ ఎంత పరిహారం ఇవ్వాలి అన్న దానికి సంబంధించి ఈ ఫైల్స్ లో కొందరు సిబ్బంది చేతివాటమున్నట్టుగా తెలుస్తోంది. దీంతో వారు తగలబెట్టి ఉండొచ్చు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, అసలు ఏం జరిగింది? ఫైల్స్ ఎలా దగ్ధమయ్యాయి?
దేవి, ధవళే తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలో ఉన్న పోలవరం ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్ కార్యాలయంలో అన్ని ఫైల్స్ దగ్గర అనేది కలకలం రేపుతుంది. కార్యాలయం బయట అనుమానాస్పద స్థితిలోని కొన్ని ఫైళ్లు ఖాళీ బూడిద ఇవ్వటం జరిగింది. అయితే భూసేకరణ పరిహారం అక్రమ అక్రమాలకు సంబంధించిన ఫైల్స్ ను తగలబెట్టినట్టుగా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పోలవరం ఎడమ కాలువ భూసేకరణ పత్రాలు పత్రాలుగా వీటిని గుర్తించడం జరిగింది. అయితే వీటికి ఖాళీ బూడిదైన దస్త్రాలను పరిశీలించి అలాగే స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి విచారణ చేపట్టడం జరిగింది. అయితే ఈ ఫైల్స్ అదే గత కొంతకాలంగా అంటే పరిహారం అనేది ఆ పునరావాస ప్యాకేజీని అందించాలని చెప్పేసి ఎన్నో కాలంగా డిమాండ్ ఉన్నది. అయితే ఆ పరిహారం అందరికీ పూర్తి స్థాయిలో అందించలేదు, కొంత కొంతమందికి మాత్రమే ఆ పరిహారం అందించడం జరిగింది. అయితే ఈ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన ఎడమ కాలు కాలువలోని ఆ నిర్వాసితులందరికీ అందించాల్సి ఉన్నది. అయితే ఇవి ఒక్కొక్కరికి కొన్ని రకాలుగా కొన్ని రకాలుగా అందించినట్లుగా తెలుస్తున్నది. అయితే వాటిలోని ఆ పరిహారం భూసేకరణ పరిహారానికి సంబంధించిన అక్రమాలు జరిగాయని చెప్పేసి కొన్నాళ్ళుగా ఆరోపణలు కూడా ఉండటం జరిగింది. అయితే ఆ ఫైల్స్ ఇప్పుడు తగలబెట్టడం తోటి ఎవరు తగలబెట్టారు దీన్ని ఏంటి అనే దాని మీద విచారణ అయితే కొనసాగుతున్నది. ఇది ఇరిగేషన్ సంబంధించిన కొంతమంది అధికారులే ఈ విధంగా పాల్పడ్డారనేది మట్టికి ఇక్కడ ఆరోపణలు వస్తడం జరుగుతున్నది. దీని బట్టి పూర్తి స్థాయి విచారణ అనేది కొనసాగుతున్నది. స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి ఈ ఖాళీ బూడిదైపోయిన దస్త్రాలన్నింటినీ కూడా పరిశీలించి విచారణ కూడా చేపట్టడం జరుగుతుంది. దేవి,
ఎవరైనా అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారా?
ఇంకా ఎటువంటి అను అనుమానాలు ఎవరు కాల్చారు ఏంటనే దాని మీద ఆరా తీయడం జరుగుతున్నది. కొంతమంది సిబ్బంది ఏమి పనికిరావు, పాడైపోయిన కాగితాలు, అందుకనే మేము అంటించామని చెప్పేసి ఆ అధికారులు అధికారుల సూచనల మేరకు మేము అంటించామని మట్టికి సిబ్బంది చేసి చెప్పడం జరుగుతున్నది. వాళ్ళంతా కూడా ఒక రూమ్ లోకి తీసుకుని వెళ్ళి ఇక్కడ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఆరా తీయడం జరుగుతున్నది. అసలు ఎందుకు కాల్చారు, ఎవరు కాల్చమన్నారనే దాని మీద ఇంకా విచారణ కొనసాగుతున్నది. Devi.
All right Srinivas.
Okay, please please
అన్నా.
please please.